ఇది ఓ భయంతో ప్రారంభమైన కథ, కానీ ధైర్యంతో ముగిసిన గాథ. యాదవ వంశానికి చెందిన ఉగ్రసేనుని కుమారుడు కంసుడు. అతను శూరసేనలో అత్యంత శక్తిమంతమైన యోధుడు, మల్లయోధనలో నిపుణుడు, పరాక్రమవంతుడు, గర్వంతో నిండినవాడు. ఆయనకు ఉన్న అహంకారం, క్రూరత్వం, అధికారం మీద మోజు కాలక్రమేణా అతన్ని రాక్షసత్వపు మార్గంలో నడిపించాయి. ఒకరోజు తన సోదరి దేవకిని వసుదేవుడికి ఇచ్చి పెళ్లి జరిపించాడు. పెళ్లి అయిన తర్వాత ఆ సంతోష క్షణాన్ని చీల్చుతూ ఆకాశవాణి శబ్దం వినిపించింది. కంస, నీ సోదరి దేవకికి జన్మించే ఎనిమిదవ బిడ్డ నీ మరణానికి కారణమవుతాడు అంటూ. ఆ శబ్దంతో కంసుడు ఉలిక్కిపడ్డాడు. ప్రేమగల సోదరుడు ఒక్క క్షణంలోనే పిచ్చి క్రూరతకు లోనయ్యాడు. రథాన్ని ఆపి దేవకిని చంపబోయాడు. అప్పుడు వసుదేవుడు చేతులు జోడించి వేడుకున్నాడు. దేవకి నీ సోదరి, ఆమెకు హాని చేయకు. నీకు ప్రమాదం కలిగించే బిడ్డ పుట్టగానే నీకు అప్పగిస్తాను. కంసుడు దానికి అంగీకరించాడు. కానీ ఆ రోజు నుండి దేవకి వసుదేవులు జైలులో బంధించబడ్డారు. కంసుడికి ప్రతి సంవత్సరం దేవకికి పుట్టే పిల్లల పట్ల భయం పెరిగేది. వాసుదేవుడు ప్రతిసారి పుట్టిన బిడ్డను తీసుకుని వచ్చేవాడు. కంసుడు ఎంత ప్రేమగా చూసినా చివరికి బిడ్డను తలకు ఎత్తి నేలపై కొట్టి చంపేవాడు. ఆరు బిడ్డలు ఆ దుర్మార్గపు భయానికి బలయ్యారు. ఏడవ సంతానం బలరాముడు. గర్భస్థితిలో ఉండగానే దేవతల సహాయంతో రోహిణికి గర్భాన్ని మార్చారు. అతడు వసుదేవుడి రెండవ భార్య అయిన రోహిణి వద్ద జన్మించాడు. ఎనిమిదవ సంతానం శ్రీకృష్ణుడు జన్మించాడు. ఆ రాత్రి అంతా మాయాక్రియలు నడిచాయి. జైలు తలుపులు స్వయంగా తెరుచుకున్నాయి. వసుదేవుడు పుట్టిన బిడ్డను మడిపెట్టి యమునా నదిని దాటి గోకులానికి వెళ్ళాడు. అక్కడ యశోదా నందరుడి వద్ద ఉన్న ఆడపిల్లను తీసుకొని వచ్చాడు. కంసుడు ఆమెను చంపబోగా ఆమె ఆకాశంలోకి ఎగిరిపోతూ నీ శత్రువు ఎక్కడో పెద్దవాడవుతున్నాడు అంటూ చెప్పింది. కంసుడు భయంతో శ్రీకృష్ణుని చంపేందుకు రాక్షసులను పంపించాడు. పూతన పాలు తాగించడంతో చంపాలని చూసింది. కానీ శ్రీకృష్ణుడు ఆమెను చంపేశాడు. త్రినావర్తుడు గాలి రూపంలో వచ్చాడు, చంపబడ్డాడు. అఘాసురుడు, బకాసురుడు, ధేనుకాసురుడు ఈ ముగ్గురిని శ్రీకృష్ణుడు సంహరించాడు. ప్రతి ప్రయత్నం విఫలమైంది. కంసుడి భయం మరింత పెరిగింది. శ్రీకృష్ణుడు, బలరాముడు పెద్దవారయ్యాక మధురాకు వెళ్లారు. అక్కడ కంసుడు ఏర్పాటు చేసిన ధనుర్యాగం పేరుతో మాయాపూరిత యజ్ఞానికి హాజరయ్యారు. కంసుడు కృష్ణుణ్ణి, బలరాముణ్ణి చంపించడానికి చాణూర, ముష్టిక, కుబలయాపీడ వంటి మల్లులను పంపించాడు. కానీ వారందరినీ వారు ఓడించారు. అంతిమంగా శ్రీకృష్ణుడు కంసుని సింహాసనంపై నుంచి లాగి బలంగా నేలపై కొట్టి చంపేశాడు. కంసుని వధతో ధర్మం మళ్లీ నిలిచింది. వసుదేవుడు, దేవకి జైలు నుండి విముక్తులయ్యారు. శ్రీకృష్ణుడు మధురాలో ప్రజలకు సంతోషాన్ని తీసుకొచ్చాడు. పాపం ఎంత మహాశక్తివంతదైనా చివరికి ధర్మం గెలుస్తుంది. కంసుడి భయం అతని జీవితాన్ని కదిలించగా, శ్రీకృష్ణుని ధైర్యం ప్రపంచాన్ని కాపాడింది.